Hi viewers, welcome to aadhan marokonam. నేను మీ ప్రసాద్. రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయని చెప్పేసి ఒప్పుకున్న YCP MP Vijayasai Reddy గారు, సాధారణంగా వైసీపీకి సంబంధించి అంటే ఈ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి రోడ్లు అలా ఉన్నాయని, లేకపోతే ఆ రాజధాని ఇలా ఉంది అని, లేకపోతే పోలవరం అని, ఇంకోటి ఇంకోటి ఏ అంశం పైన లేవనెత్తినా ప్రతిపక్షాలు ఇమ్మీడియట్గా కౌంటర్ మీద కౌంటర్లు వేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు రోడ్ల సంగతే ఉంది. రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయని ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో మొత్తుకుంటా ఉన్నారు. ప్రతిపక్షాలతో పాటు ప్రజలు మొత్తుకుంటున్నారు, మీడియాలు మొత్తుకుంటున్నాయి, పేపర్లు మొత్తుకుంటున్నాయి. అయినా సరే లేదు లేదు దుష్ప్రచారం చేస్తున్నారు, బ్రహ్మాండంగా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళకు అనుకూలంగా ఉన్న ఛానల్స్ అన్నింటిలో కూడా ఊదర కొట్టుకుంటున్నారు. ఇదే అంశాన్ని వాళ్ళ సొంత పార్టీ నేత చెప్పారనుకోండి, ఇప్పుడు దాన్ని ఎలా డిఫెండ్ చేసుకుంటారు? ఏదో పార్టీకి సంబంధం లేదు, ఆయన వ్యక్తిగతం అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. మొన్న ఏదైతే వైవి సుబ్బారెడ్డి గారు అన్నారు చూసారా, హైదరాబాదు ఉమ్మడి రాజధానిగా ఉంటే బాగుంటుంది అని, అది మా పార్టీ లైన్ కాదు, మా స్టాండ్ కాదు, అది ఆయన వ్యక్తిగతం అని చెప్పేసి కొంతమంది నేతలు మాట్లాడారు. ఓ వ్యక్తి ఉన్నాడంటే వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారని వ్యక్తిగతంగా ఎవరికి తెలియదు, ఆయన వైసీపీ నేతగానే తెలుసు. Vijayasai Reddy గారైనా అంతే, జగన్మోహన్ రెడ్డి గారైనా అంతే, ఎవరైనా పలానా పార్టీని రిజెంబుల్ చేస్తున్నారు కాబట్టి ఆ పార్టీకి సంబంధించిన వారిగానే పరిగణిస్తారు. వారు మాట్లాడినప్పుడేమో అది ఆయన వ్యక్తిగతం అని చెప్పేసి, అది పార్టీకి ఉపయోగకరంగా ఏదైనా బెనిఫిట్ అయ్యే యాక్టివిటీ అనుకోండి, మా పార్టీ వాడు అని చెప్పి ఓన్ చేసుకోవడం, పార్టీ డ్యామేజ్ అయ్యిద్దంటే మాత్రం అబ్బే మాకు సంబంధం లేదని చెప్పేసి అంటారు. ఇది సో ఇప్పుడు Vijayasai Reddy గారు అన్నారు. అది ఎక్కడన్నారు? మంగళగిరి నియోజకవర్గంలోని దుగ్గిరాల గ్రామంలో పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడానికి వెళ్ళారు. సో వెళ్ళినప్పుడు మరి ఏదైతే మంగళగిరి ఇన్ఛార్జిగా ఇటీవల ప్రకటించారు గంజి చిరంజీవి గారు, లేదు లేదు కాండ్రు కమల అని చెప్పేసి మరలా ఇప్పుడు ఇద్దరు చెరో ప్రక్కన వేసుకున్నారు. సరే, వాళ్ళ ఇష్టం, వాళ్ళ పార్టీ ఇష్టం, టికెట్ ఎవరికి ఇస్తారా, ఎవరు చేసుకుంటారు, లేదా వారిద్దరం కలిసి డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తారా, అవి వేరే అంశాలు. అయితే నిన్న ఈ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడానికి వెళ్ళిన Vijayasai Reddy గారు వీరిద్దరిని ప్రక్కన పెట్టుకొని రోడ్లు బాగోలేదు, ఆయన రోడ్ల పరిస్థితి బాగోలేదు, నేను చూశాను ప్రత్యక్షంగా, చూస్తే నాకు అర్థమైంది, సో దీనికి సంబంధించి మరమ్మత్తు కార్యక్రమాలు చేపించేస్తాను ఒక 20 రోజుల్లో. ఇది Vijayasai Reddy గారి ఇచ్చిన స్టేట్మెంట్. ఇది నా సొంత స్టేట్మెంట్ కాదు, నా సొంత ఆలోచన కాదు, ఇది ఇక్కడే ఉంది చూడండి, పేపర్ క్లిప్పింగ్ కూడా ఇట్లా ఉంటుంది పరిస్థితి. సో దీన్ని బట్టి ఏమని అర్థమవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రోడ్లు బాగోలేదు, అధ్వాన్నంగా ఉన్నాయి అని చెప్పేసి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో ఎప్పుడో జన సైనికులకు పిలుపునిస్తే వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేసి చివరికి మీరు వేస్తారా, మమ్మల్ని చందాలు వేసుకుని రోడ్లు వేయమంటారా అని చెప్పేసి కొన్ని చోట్ల వాళ్ళందరికీ వాళ్ళుగా మొదలు పెడితే అప్పుడు బయటకు వచ్చింది ప్రభుత్వం దానిపైన మాట్లాడటానికి.
అట్లా ఉంటుంది పరిస్థితి. ప్రతిపక్షాలు మాట్లాడితేనేమో రాజకీయం, ఇప్పుడు సొంత పార్టీ నేతలు మాట్లాడితే దీన్ని ఏమని డిఫెండ్ చేసుకుంటా ఉంటారు. ఇది ఒకటనే కాదు, ఏ ఒక్క అంశం తీసుకున్నా అంతే, ప్రతి దాన్ని డిఫెండ్ చేసుకుంటూ ఉంటారు. అరే నిజమే బాగోలేదు, దానిపైన సమీక్షిస్తాము, లేకపోతే దానిపైన కమిటీ వేస్తాము, త్వరగా పూర్తి చేస్తాము, లేదా ఆర్థిక లోటు ఉంది, కేంద్ర ప్రభుత్వం దగ్గర మేము వెళ్తున్నాము దానికి సంబంధించి అని చెప్పేసి ఎక్కడైనా ఒక్క చోట కాదు ఒక్క చోటైనా హుందాగా మాట్లాడే పరిస్థితి ఆ పార్టీలో ఏ రోజన్నా ఉందా? ఎప్పుడైనా సరే కనీసం ఇదిగోండి ఈ సైడ్ మా తరపు నుంచి జరిగింది, ఇది లోపం, తప్పే, కానీ ఇట్లాంటి తప్పులు పునరావృతం కాకుండా మేము చర్యలు తీసుకుంటాము, ఆర్థిక పరిస్థితి మీకు తెలియదేం కాదు, అప్పులు ఊబిలో ఉన్నాము, సో దీనికి సంబంధించి ఇప్పుడు బడ్జెట్ కేటాయించాలంటే పరిస్థితి కావట్లేదు, సో వచ్చే 6 నెలల్లో పూర్తి చేస్తాము. ఇవన్నీ కూడా వాస్తవాలు. ప్రజలకి వాస్తవాలు చెబితే అప్పుడు కొంత డిలే అయినా సరే నమ్ముతారు. కానీ ఎక్కడ కూడా అట్లాంటి మాటలు చెప్పరు. చేసేసాం అయిపోయింది, లేదా చేసేస్తాం, అసలు రోడ్లన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎక్కడ బ్రహ్మాండంగా ఉన్నాయి? ఒకసారి గమనించండి, కృష్ణా జిల్లాలో ఎలా ఉన్నాయి రోడ్లు. నేను ఒకసారి చూసాను అటు వెళ్ళినప్పుడు. పామర్రు నుంచి చల్లపల్లి, పామర్రు నుంచి చల్లపల్లి నోట్ చేసుకోండి. ఎంత దారుణం అంటే నడిచి వెళ్ళేవాడు కూడా వెళ్ళలేని పరిస్థితి, అంతంత పెద్ద పెద్ద గుంటలు. అటువంటి అప్పుడు బస్సులు, కార్లు, సైకిళ్ళు, రిక్షాలు, ఆటోలు, ఏంటి పరిస్థితి? అంత అధ్వానంగా ఉన్నాయి. అది పగలైతేనే అంతంత మాత్రం, ఇంకా చీకటి పడింది అంటే అక్కడ ఇంకా లైట్స్ ఉండవు, ఏముండవు. ఆ వెహికల్ కూడా లైట్సే. ఆ గోతుల్లో ఆ అదురులకి ఏదైనా లైట్ పోయింది అనుకోండి, ఇక అంతే, ఓం నమశివాయ అనుకోవటమే పరిస్థితి. అట్లాంటి అధ్వాన్నంగా ఉంది. పైగా నేను చూసింది చీకట్లోనే. అది ఏంటి ఇంత వర్స్ట్గా ఉన్నాయి ఆ రోడ్లు అని చెప్పేసి అనిపించింది. మరి ఏం చేస్తున్నారు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు? పదే పదే చెబుతా ఉంటారు బ్రహ్మాండం బ్రహ్మాండం అని. ఏంటి ఇదేనా బ్రహ్మాండం? కనీసం వాస్తవాలను చూసి గమనించి అరే మన నియోజకవర్గంలో ఇలా ఉంది అని ఎమ్మెల్యేలైనా పట్టించుకోవాలి. ఎమ్మెల్యేలు కూడా ఎక్కడ పట్టించుకోవట్లా. మరి ఆ ఎమ్మెల్యేలను గడప గడపకి మన ప్రభుత్వాన్ని వెళ్ళమంటే ఏం చేస్తారు వాళ్ళు? వెళ్ళి ఇదిగో ఎట్లాగే ఉంటుంది, నిలదీస్తారు. అంత అధ్వానంగా ఉన్న పరిస్థితులు. చివరిగా సొంత పార్టీ నేతలు చెబితే ఇప్పుడు మరి దాన్ని ఎలా డిపెండ్ చేసుకుంటారు ఎవరికి అర్థం కావట్లేదు. సో రోడ్లన్నీ అధ్వానంగా ఉన్నాయని చెప్పేసి Vijayasai Reddy గారే అన్నారు. అది అక్కడ కాదు ఇక్కడ కాదు, ఎక్కడైనా చూడండి ఎంత దారుణంగా ఉంటాయో రోడ్లు. ప్రతి జిల్లాలో, ప్రతి ఊరిలో. మీ ఊర్లో బాగున్నాయా? బాగుంటే నాకేం పర్వాలేదు, సో మా ఊర్లో బ్రహ్మాండంగా ఉన్నాయని కామెంట్లు పెట్టండి. లేదు మాది పలానా ఊరు, ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని ఇబ్బందులు పడుతున్నాము, ఇంతమంది కాళ్ళు చేతులు విరిగినాయి, ఇంతమందికి మరణాలు జరిగినాయి, ఇంతమంది ప్రాణాలు కోల్పోయారు అని చెప్పేసి అన్న పెట్టండి. కానీ ఖచ్చితంగా కామెంట్ మాత్రం చేయండి. ఎందుకంటే ఇది ప్రజా సమస్య, ప్రజలందరికీ తెలియాలి అసలు నిజంగా ప్రభుత్వ పెద్దలు ఏం చెబుతున్నారు, అక్కడ ఏం జరుగుతుంది. సో స్వయాన్ని ఇప్పుడు Vijayasai Reddy గారే చెప్పారు ఈ విషయాన్ని, ఇట్లా ఉంటుంది పరిస్థితి. సో ఇలా ఒక రోడ్లకు సంబంధించిన అంశం కాదు, ప్రతి ఒక్క అంశం కూడా మీకు నిజంగా గ్రామ సచివాలయాల్లో అన్ని పనులు అయిపోతున్నాయి, ఇమీడియట్ గా ఎలాగైనా చేస్తున్నారా?
ఏదైతే తీసుకొచ్చింది కదా ఈ ప్రభుత్వం కొత్తగా గ్రామ సచివాలయ వ్యవస్థని, అన్ని పనులు అయిపోతున్నాయా? అన్ని పనులు అయిపోతుంటే మరి రెవెన్యూ శాఖ ఎందుకు, ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎందుకు, మండల డెవలప్మెంట్ ఆఫీస్ వాళ్ళు ఎందుకు, వాళ్ళని తీసేయచ్చు కదా. ఇక్కడే పనులు అయిపోతున్నాయి, ఇంక వాళ్ళు ఖాళీగానే ఉన్నారు కదా, వాళ్ళకి అనవసరంగా జీతాలు చెల్లిస్తా మరలా మన ప్రజల నెత్తి మీదే భారం మోపుతున్నారు కదా. మరి ఎందుకు చేస్తారు? లేదా వాళ్ళు ఏమైనా సినిమాలు వచ్చినప్పుడు పంపిస్తారా? పవన్ కళ్యాణ్ గారి చిత్రాలు వచ్చినప్పుడు ఆ థియేటర్ల దగ్గర ఉండమని. ఇట్లా ఉంటుంది పరిస్థితి. సో మొత్తానికి ఆ పార్టీలో పెద్ద నేత ఈ విధంగా మాట్లాడటం అనేది కొంత ఆ పార్టీలో మరి ఎటువంటి పరిస్థితులు ఉంటాయో ప్రకంపనలు సృష్టిస్తుందా? ఏదో మాట్లాడారులే మన Vijayasai Reddy గారే కదా అని పట్టించుకోకుండా ఉంటారా? లేదు, ఇదే వాస్తవం అని చెప్పేసి ప్రతి నియోజకవర్గంలో ఇప్పటి నుంచైనా సరే, ఎన్నికల ముందైనా సరే మనం కొంచెం త్వరగా చేపడదామని చెప్పేసి అనుకుంటారా? అది చేస్తున్నారులేండి. ఇప్పుడు ఎన్నికల దగ్గర పడుతుంది కదా, అక్కడక్కడ నేను కొన్ని చోట్ల గమనించా, రోడ్ల ప్రక్రియ మరమ్మతులు అయితే సాగుతూ ఉన్నాయి. సో మొత్తం మీద ఇది పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లోని రోడ్ల పరిస్థితి ఎట్లా ఉంది అని చెప్పేసి దానికి ఒక చిన్న మచ్చు తునకలాగా Vijayasai Reddy గారే చెప్పారు. సరే, మిగిలిన చోట్ల పరిస్థితి ఎలా ఉంది అనేది మీరు కామెంట్ చేస్తారు కాబట్టి చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లు మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మానకండి. అదేవిధంగా దీనిపైన ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.